Hello friends, welcome to my channel. ఇది చూసారా, ఇది పాలినేషన్ చేయలే అనమాట. దీనికి కూడా ఫుల్ వర్షం పడ్డది, పైనకి రాలే, వాటికి పాలినేషన్ జరగలేదు. ఇంకా చిన్న చిన్న వీటికన్నా చూసుకోవాలి మంచిగా. ఒక్కొక్కసారి ఏమో ఫీమేల్ ఫ్లవర్ రాదనమాట, అదొక ప్రాబ్లం. ఈరోజు ఎండొచ్చింది. చూసారు కదా గార్డెన్లో ఎంత గడ్డి పెరిగిపోయిందంటే. మా ఇంటికి ఆనుకొని ఒక పెద్ద చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టు నుంచి ఉడతలు ఎలుకలు వచ్చి టమాటాలు పండిన తర్వాత తెంపుకొని వెళ్ళిపోయాయి. మార్నింగ్ గార్డెన్కి వస్తే ఏమవుతుందంటే ఒక కూల్ ఎయిర్, చల్లటి గాలి, ఇంకా ఈ పక్షులన్నీ సౌండ్ వస్తుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఫ్లవరింగ్ స్టేజ్లోనే ఉన్నాయి. 2 డేస్ నుంచి ఇదే మొక్క నుంచి తీసుకెళ్తున్నారు ఇంట్లోకి మిరపకాయలు. ఇంకా అయిపోయినాయి. ఇక్కడ ఇంకొకటి ఉంది. ఆహా లేవు. దీని నుంచి కూడా నేను తీసుకెళ్ళాను. ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట.
ఇంకా మళ్ళీ చెట్లు పెట్టాలి, ఇవన్నీ తీసేయాలి, గడ్డి పెరిగిపోయింది. ఇంకా ఏవైతే ఈల్డింగ్ ఇస్తున్నాయో ఈ పచ్చిమిర్చి మొక్కలు, కొన్ని బెండకాయ మొక్కలు ఉంచేసి, కొన్ని ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా శంఖం పువ్వులు, అవి ఉంచి మిగిలిన అన్నీ ఇవన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా విత్తనాలు వేయాలి. ఈరోజైతే ఎండ ఉంది, కొంచెం నేను ఇంట్లో పని చేసుకొని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ సడన్గా వర్షం పడితే మట్టి అంతా వేస్తాం కదా, చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకనే ఒక 10-15 డేస్ నుంచి అదే ఎదురు చూస్తున్నాను అనమాట. ఈరోజైతే మార్నింగ్ మార్నింగ్ ఎండ వచ్చింది, దీన్ని యూజ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.